ఇటీవల కాలంలో దొంగతనాలు పెరిగిపోతున్నాయి. అవసరం కోసం కొంతమంది దొంగతనం చేస్తే మరికొంతమంది దొంగతనం ఎందుకు చేస్తున్నారో అర్థం కాని పరిస్థితులు నెలకొన్నాయి. అయితే జరుగుతున్న దొంగతనాలపై పోలీసులు కేసులు నమోదు చేసుకుని దర్యాప్తు చేపడుతున్నారు. ఖరీదైన బైక్ మీద ఓదేల మల్లికార్జున స్వామి ఆలయానికి వస్తున్నాడు. గత నెల రోజులుగా ఒకే వ్యక్తికి సంబంధించిన 3 జతల చెప్పులను ఎత్తుకెళ్లాడు. ఇదంతా సీసీ ఫుటేజీలో రికార్డు కావడంతో వెలుగులోకి వచ్చింది. ఆలయంలో జూనియర్ అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తున్న ఓ అధికారికి చెందిన 3 జతల పాదరక్షలను గత నెల రోజులుగా ఇప్పటి వరకు ఎత్తుకెళ్లారు. కేవలం ఒకే వ్యక్తికి చెందిన 3 జతల చెప్పులను ఎత్తుకెళ్లడం పట్ల స్థానికులు ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు. చోరీకి పాల్పడుతున్న వ్యక్తి ఎవరు, పాదరక్షలను ఏం చేస్తున్నాడు అనేది తెలియాల్సి ఉంది. మరోవైపు జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని కొత్తపల్లి కెనాల్ సమీపంలో నివాసముంటున్న శ్రీపతి రమేష్ అనే వ్యక్తి కుటుంబ సభ్యులతో కలిసి వారి బంధువుల ఇంటిలో శుభకార్యానికి వెళ్లారు. తాళం వేసి ఉన్న ఇంటిని గమనించిన గుర్తు తెలియని వ్యక్తులు ఇంటిలోకి చొరబడి 20 తులాల వెండి, అర్ధ తులం బంగారం, 1,00,000 రూపాయల నగదును దోచుకెళ్లారు. శుభకార్యం నుంచి ఇంటికి చేరుకున్న రమేష్ ఇంట్లో జరిగిన తతంగాన్ని గమనించి పోలీసులను ఆశ్రయించాడు. బాధితుడి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసును నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
మా సొంతూరు గ్రామం గుంపులకాడ మా చుట్టాలది శారీ ఫంక్షన్ ఉంటే శనివారం నైట్ 9 గంటలకు లాక్ చేసుకొని వెళ్ళినాము. వెళ్ళిన తర్వాత ఇవాళ పొద్దున వచ్చి కార్యక్రమం అయిపోయిన తర్వాత పొద్దున వచ్చి 6 గంటలకు వచ్చి చూసుకున్నాము. మెయిన్ గేట్ ఓపెన్ చేసినాము. ఓపెన్ చేసేసరికి డోరు పెద్ద పెద్ద డోరు ఓపెన్ చేసి ఉన్నది. ఓపెన్ చేసి లాక్ విరగొట్టి అక్కడ పడేసి ఉన్నది. మేము మొత్తుకుంటూనే లోపలికి వచ్చేసినాం. మొత్తం బంగారము, వెండి, పైసలు పట్టుకొని వెళ్ళిపోయారు. అక్కడ ఈ డోర్ కూడా, బెడ్రూమ్ డోర్ కూడా పలగొట్టున్నది. వెండి 20 తులాల వెండి, అర్ధ తులం బంగారము, 1,00,000 చిల్లర పైసలు క్యాష్, లిక్విడ్ క్యాష్ ఉండే బీరువాలో.